ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రస్తుతం మన స్టూడియోలో ప్రముఖ numerologist Shambhala 360 solutions doctor RJ Wishwaksen గారు ఉన్నారు. సార్తో మాట్లాడేద్దాం. నమస్కారం సార్.
నమస్కారం. ఓం శ్రీ గురుభ్యో నమః.
సార్, సాధారణంగా అందరూ కూడా ఇంట్లో దీపారాధన చేసుకుంటూ ఉంటారు. మంచి పాజిటివిటీ కోసం, అలాగే అన్ని రకాల శుభాలు జరగాలని చెప్పి ఇంట్లో ఎప్పుడు కూడా దీపారాధన చేస్తూ ఉంటారు. మీ ముందు శంబాల దీపం ఉంది. పేరైతే నేను కొత్తగా వింటున్నాను. సో ఈ శంబాల దీపం వెలిగించడం ద్వారా మనకి ఎలాంటి ఫలితాలు ఉంటాయి, ఇది ఏ టైంలో వెలిగించాలి, ఎవరు వెలిగించాలి, పూర్తి వివరాలు మాకు తెలియజేయండి సార్.
అయితే ఇప్పుడున్న సమాజంలో మనిషి కుటుంబ వ్యవస్థలో పడి ప్రపంచం నుంచి, ప్రకృతి నుంచి, నేచర్ నుంచి దూరంగా బతుకుతున్నాడండి. మీరు ఎప్పుడైతే చాలా కష్టపడుతుంటారు, కానీ అన్ని నష్టాలు రావడం, వైఫల్యాలు రావడం, ఎదురు దెబ్బలు తగలడం ఇవన్నీ జరుగుతుంది. ప్రకృతి నుంచి దూరంగా ఉన్నప్పుడు ఇవన్నీ జరుగుతాయండి. మీరు మళ్ళీ ప్రకృతితో కనెక్ట్ కావాలి. ప్రకృతికి గ్రాటిట్యూడ్ తెలపడం ద్వారా మీరు ఏదైతే కోరుకుంటున్నారో ప్రతిదీ మీ జీవితంలోకి వస్తుంది. అయితే చాలామంది దీపం అనగానే ఎప్పుడు అనుకుంటారో దేవుడి రూమ్లో పెట్టాలి అని అనుకుంటారు. ఈ శంబాల దీపం అనేది స్పెషల్గా మీ బెడ్రూమ్లో పెట్టండి. బెడ్రూమ్లో కనుక పెడితే 100% మీరు కోరుకుంటున్నది చాలా ఈజీగా మీ జీవితంలోకి వస్తుంది.
అలాగే భార్యాభర్తల మధ్య సమస్యలు ఏమైనా ఉన్నా కూడా
ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా, మీకు ఏ సమస్యలు అయినా ఉండనివ్వండి, 41 రోజులు మీరు దీపం పెట్టి చూడండి, 100% మీరు ఎన్ని సమస్యలను అయినా బయటపడతారు. దీనికి ఒక పద్ధతి ఉంటుంది. దీపం ఎప్పుడైనా సరే ఎవ్రీడే 5:30 to 6:30 PM, సాయంత్రం 5:30 నుంచి 6:30 మధ్యలో పెట్టండి. దీన్ని ప్రదోషకాలం అంటారు. ఎందుకంటే సూర్యుడు అస్తమిస్తూ ఉంటాడు కాబట్టి మా ఇంట్లోకి మళ్ళీ మేము ఒక కొత్త వెలుగుని సృష్టించుకుంటున్నామని చెప్పండి. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. మనం దీపంకి ఇలా రోజు ఇంట్లో శాస్త్రయుక్తంగా పెట్టడం ద్వారా చాలా పవర్ఫుల్ ఉంటుందండి. యూనివర్స్లో ఉండే అన్ని రహస్యాలు కేవలం రెండు విషయాల మీదే ఆధారపడి పనిచేస్తాయి. ఒకటి లైట్ ఎనర్జీ, రెండు సౌండ్ ఎనర్జీ. కాబట్టి లైట్ అనేది మనం దీపం పెడుతున్నాం, సౌండ్ అనేది మనం దీపం ముందు కూర్చొని మాట్లాడతాం. మీరు ఏదైతే దీపం ముందు కూర్చొని కమ్యూనికేట్ అవుతారో అది యూనివర్స్లో రికార్డ్ అవుతుంది. దీపానికి అంత ప్రాధాన్యత ఉంటుంది. మీకు ఏ సమస్య అయినా కానివ్వండి, ఆరోగ్య సమస్య కానీ, ఆర్థిక సమస్య కానీ, కోర్టు కేసులు కానివ్వండి, భూతగాదాలు కానివ్వండి, భార్యాభర్తల మధ్య గొడవలు కానివ్వండి, ఏవైనా కానివ్వండి, మీరు సంకల్పం మనసులో అనుకుని దీపం ముందు మాట్లాడితే 100% మీకు ఆ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది. మీరు దీపం ఎలా వాడాలి, దీపంతో ఏం మాట్లాడాలి, మీరు యూనివర్సల్లోకి ఎలా జర్నీ చేయాలనేది, ఎలా గ్రాటిట్యూడ్ తెలపాలి అనేది మనము సైంటిఫిక్గా ప్రాక్టికల్గా చేసి చూద్దాం.
తప్పకుండా.
ఇప్పుడు ఇది 2025 సంవత్సరం కాబట్టి ఈ దీపం అనేది మీకు 9 నంబర్ అంటే మట్టి ప్రమిదలు వాడండి. మట్టి ప్రమిదలు, ఆవు నెయ్యి వాడండి. మన దేశీ ఆవు నెయ్యి వాడితే చాలా చాలా బాగుంటుంది. ఒక్క దీపంలో 2 ఒత్తులు వెలిగించండి, కేవలం ఒక ప్రమిద మాత్రమే వాడండి. మీరు చూడండి, ముందుగా మనం దీపాన్ని ఇలా వెలిగించుకోవాలండి.
మీరు ఇలా 2 ఒత్తులు కలిపి ఈ నెయ్యి దీపాన్ని వెలిగించండి. నెయ్యి దీపమే వాడండి, చాలా చాలా బాగుంటుంది. ఇలా వెలిగించుకున్న తర్వాత మీరు దీపం ముందు కూర్చోవాలి. దీపం ముందు కూర్చున్న తర్వాత మీ పేరు చెప్పండి దీపంకి. ఏదైతే మీరు దీపంతో కమ్యూనికేట్ అవుతూ ఉంటారో ఈ కమ్యూనికేషన్ యూనివర్స్లో రికార్డ్ అవుతుంది. 2 ఫ్రీక్వెన్సీ చెప్పండి, లైట్ అండ్ సౌండ్. లైట్ ఇక్కడ మీకు లైట్ ఆటోమేటిక్ వచ్చేసింది, సౌండ్ అనేది మీ వాయిస్ ద్వారా వస్తుంది. మీరు ఏదైతే దీపం ముందు కూర్చొని మాట్లాడతారో అది యూనివర్సల్లో డైరెక్ట్గా రికార్డ్ అవుతుంది. కాబట్టి ముందుగా దీపానికి మీరు ఏం చెప్పాలంటే మీ పేరు చెప్పాలి. మీతో మీరు కమ్యూనికేట్ అవ్వాలి. మీ పేరు చెప్పండి, మీ గోత్రం చెప్పండి, అదేవిధంగా మీ వయస్సు చెప్పండి, మీ జెండర్ చెప్పండి, మీరు ఎక్కడ ఉంటున్నారో మీ లొకేషన్ అడ్రస్, ఇంటి అడ్రస్తో కరెక్ట్గా చెప్పండి. ఇలా చెప్పిన తర్వాత మీరు ఏం చేస్తారంటే మీకెవరైతే జన్మనిచ్చారో మీ తల్లిదండ్రులకు కృతజ్ఞతలు చెప్పాలండి. ఇటువంటి అందమైన ప్రపంచాన్ని మనం చూస్తున్నామంటే మెయిన్గా మనకు ఈ జన్మనిచ్చిన తల్లిదండ్రులు. కాబట్టి తల్లిదండ్రులకు కృతజ్ఞతలు చెప్పండి. మీరు ఎప్పుడైనా thank you అనే వర్డ్ వాడడం ద్వారా, మీరు గ్రాటిట్యూడ్ చూపించడం ద్వారా మీకు ప్రపంచం నుంచి కానీ ప్రకృతి నుంచి కానీ మంచి రెస్పాన్స్ వస్తుందండి. చాలామంది తల్లిదండ్రులకు గ్రాటిట్యూడ్ తెలుపరు. ఎప్పుడైతే కొంతమంది అడుగుతారు మా తల్లిదండ్రులు లేరు, మా నుంచి దూరం అయిపోయారు అని అంటుంటారు. ఈ ప్రపంచంలో ఈ భూమి మీద వాళ్ళు లేకపోయినా కూడా వాళ్ళ ఫ్రీక్వెన్సీ ఎప్పుడు మీ మీద ఉంటూ ఉంటుంది. వాళ్ళు ఎక్కడున్నా కూడా వాళ్ళ ఫ్రీక్వెన్సీకి మీరు గ్రాటిట్యూడ్ తెలిపితే మీ లైఫ్లో మిరాకిల్ చూస్తారు. కాబట్టి ముందుగా మీ తల్లిదండ్రులకు గ్రాటిట్యూడ్ చెప్పండి. తర్వాత మీరు ఈ భూమి నుంచి కొంత పైకి వెళ్ళాలండి. మనము ఎక్కడైతే ఈ భూమి మీద మనం గ్రాటిట్యూడ్ తెలుపుతున్నామో 84 లక్షల జీవరాశులన్నింటికీ కృతజ్ఞతలు తెలపండి. మనం సక్సెస్ అవుతున్నామంటే ఎంతోమంది గురువులు ఉంటారు, ఎంతోమంది దేవతలు ఉంటారు, మన కోసం ఎంతోమంది పనిచేస్తున్న వాళ్ళు అవుతారు. మనకు వాళ్ళకు పేరు పేరు మీద మనం కృతజ్ఞత తెలపలేం. కాబట్టి మనము ఈ భూమి మీద ఉన్న 84 లక్షల జీవరాశులన్నింటికీ నేను కృతజ్ఞతలు తెలుపుతున్నాను, thank you, ధన్యవాదాలు అని చెప్పండి. అదేవిధంగా మనం భూమి నుంచి కొద్దిగా పైకి వెళితే పంచభూతాల్లోకి వెళ్ళిపోవాలి. పంచభూతాలన్నింటికీ కృతజ్ఞతలు తెలపాలి. ఎందుకంటే మనం గాలి వాడుకుంటున్నామండి. గాలి లేకపోతే మన జీవితమే లేదు. నీరు వాడుకుంటున్నాం, అగ్ని వాడుకుంటున్నాం, ఆకాశాన్ని వాడుకుంటున్నాం. ఇవన్నీ పంచభూతాల్లోకి ఎప్పుడైతే మనం కృతజ్ఞతలు తెలుపుతామో వాటి నుంచి మంచి సపోర్ట్ వస్తుంది. మనం ఏదనుకుంటే అది సక్సెస్ అవుతారు. అది దీపం ముందు మీరు కూర్చొని మాట్లాడుతూ ఉన్నప్పుడు మీ అనేది మీ ఆరా పెరుగుతూ ఉంటుంది. మీరు యూనివర్సల్లోకి జర్నీ చేస్తారు. పంచభూతాల తర్వాత సౌర కుటుంబానికి చెప్పండి. ఎందుకంటే మనకు వచ్చే సన్లైట్ కానివ్వండి, గ్రహాల ఎనర్జీ అక్కడి నుంచే వస్తుంది. మీరు ఎప్పుడైతే వాటితో కమ్యూనికేట్ అవుతారో మీకు జాతకం పరంగా ఎటువంటి దోషాలు ఉన్నా గ్రహాల పరంగా మీకు ఇబ్బంది ఉండదు. కాబట్టి సౌర కుటుంబం, నవగ్రహాలకు, అదేవిధంగా 12 రాశులకు, 27 నక్షత్రాలకు కృతజ్ఞతలు, thank you, ధన్యవాదాలు చెప్పండి.
తర్వాత గెలాక్సీకి కృతజ్ఞతలు చెప్పండి, మిల్కీ వేకి కృతజ్ఞతలు చెప్పండి, అదేవిధంగా యూనివర్స్కి కృతజ్ఞతలు చెప్పండి, వాటితో పాటు యూనివర్సెస్కి చెప్పండి, శంబాల ఎనర్జీకి చెప్పండి. ముందుగా మీరు ఏం చేస్తున్నారంటే, మీరు ఎక్కడైతే మీ ఇంట్లో ఉన్నారో మీ ఇంట్లో నుంచి మీరు స్లో స్లో స్లోగా పంచభూతాల్లోకి వెళ్తున్నారు, పంచభూతాల నుంచి మళ్ళీ నవగ్రహాల్లోకి వెళ్తున్నారు, సోలార్ సిస్టంలోకి వెళ్తున్నారు, అంటే కింద నుంచి పైకి వెళ్తున్నారు. ఇప్పుడేం చేయాలంటే మీ థాట్ పై నుంచి కిందికి తీసుకురావాలి. అంటే ఎక్కడైతే మీ ఆరా పూర్తిగా మీకు సుప్రీం ఎనర్జీ దగ్గరికి వెళ్ళారో శంబాల ఎనర్జీని మళ్ళీ ఈ లైట్లోకి తీసుకురావాలి అంటే శంబాల ఎనర్జీ నుంచి మళ్ళీ యూనివర్సెస్లోకి వస్తున్నాను, యూనివర్సెస్లోకి నుంచి మళ్ళీ యూనివర్స్లోకి వస్తున్నాను, యూనివర్స్లోకి వచ్చినందుకు మళ్ళీ కృతజ్ఞతలు, యూనివర్స్ నుంచి మళ్ళీ మిల్కీవేకి కృతజ్ఞతలు, గెలాక్సీకి కృతజ్ఞతలు, సోలార్ సిస్టమ్, నవగ్రహాలు, 27 నక్షత్రాలు, 12 రాశులకి కృతజ్ఞతలు, పంచభూతాలకి కృతజ్ఞతలు, ఈ భూమి మీద ఉన్న 84 లక్షల జీవరాశులకు కృతజ్ఞతలు అని తీసుకొచ్చి ఈ శంబాల ఎనర్జీని మళ్ళీ మీ ఇంట్లోకి తీసుకొచ్చి మీ సహస్రారం మీద ఉంచుకోండి. ఎందుకంటే మన బాడీలో ఉండే ఆల్ చక్రాస్ యాక్టివ్గా పనిచేస్తేనే మనం ఈ భూమి మీద సర్వే అవ్వగలుగుతాం. కాబట్టి అన్ని చక్రాలకి ఇలా పెట్టేసి thank you, ధన్యవాదాలు అని చెప్పండి. సహస్రారానికి ధన్యవాదాలు, ఎందుకంటే ఆ ఎనర్జీ మీరు తీసుకొచ్చారు కదా అమ్మవారి నుంచి, కాబట్టి శంబాల ఎనర్జీకి ధన్యవాదాలు, సహస్రారానికి ధన్యవాదాలు, ఇక్కడ ఆజ్ఞా చక్రానికి ధన్యవాదాలు, విశుద్ధ చక్రానికి ధన్యవాదాలు, అనాహత చక్రానికి ధన్యవాదాలు, మణిపూరక చక్రానికి ధన్యవాదాలు, స్వాధిష్టాన చక్రానికి ధన్యవాదాలు, మూలాధార చక్రానికి ధన్యవాదాలు. ఎప్పుడైతే మీరు ఇలా ధన్యవాదాలు తెలుపుతారో మీ ప్రతి చక్రం మీతో కమ్యూనికేట్ అవుతుంది, మనతో మనం మాట్లాడాలి. అదేవిధంగా మనకు పంచ జ్ఞానేంద్రియాలకు కృతజ్ఞతలు చెప్పాలి. కళ్ళకి కృతజ్ఞతలు, చెవులకి కృతజ్ఞతలు, అదేవిధంగా ముక్కుకి, నోరుకి, చర్మానికి ఇలా కృతజ్ఞతలు చెప్పండి. ఇలా కృతజ్ఞతలు చెప్పడం ద్వారా ఆ బాడీ పార్ట్స్ మీకు కమ్యూనికేట్ అవుతాయి, అవి ఆరోగ్యంగా పనిచేయడం జరుగుతుంది. వీటితో పాటు మీ గుండెకు కృతజ్ఞతలు చెప్పండి. మన హార్ట్ బీట్కి ఎప్పుడైతే మనం కృతజ్ఞతలు చెప్తామో మనల్ని ఆరోగ్యంగా ఉంచుతుంది. గుండెకు కృతజ్ఞతలు, ఊపిరితిత్తులకి కృతజ్ఞతలు, ధన్యవాదాలు, కిడ్నీకి కృతజ్ఞతలు, లివర్కి కృతజ్ఞతలు, మన డైజెషన్ సిస్టమ్, చిన్న పేగులు, పెద్ద పేగులకి కృతజ్ఞతలు, అదేవిధంగా మన బోన్స్ కానీ మజిల్స్ కానీ శరీరంలో సెల్స్ అన్నింటికీ కృతజ్ఞతలు తెలుపుతున్నాను. మైటోకాండ్రియా, డిఎన్ఏకి కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ఇలా మీరు కృతజ్ఞతలు తెలపడం ద్వారా టోటల్ యూనివర్సల్ ఎనర్జీకి మీరు కృతజ్ఞతలు చెప్పారు. మీకు ఇంకా ఏది సాధ్యం కానిదంటూ ఉండదండి. ప్రతిదీ మీకు సపోర్ట్గా పనిచేస్తుంది. ఎప్పుడైతే మానవుడు ప్రపంచం నుంచి, ప్రకృతి నుంచి దూరంగా బతుకుతున్నాడో ఆ కనెక్షన్ అనేది విడిపోయింది. మళ్ళీ ఎప్పుడైతే కనెక్షన్ మీరు పెంచుకుంటున్నారో మీరు ఏదనుకుంటే అది జరుగుతుంది. ఇలా 41 రోజులు మీరు చేసి చూడండి, మీ లైఫ్లో మీరు మిరాకిల్ చూస్తారు.
సార్, చాలామందికి నా సాధారణ దీపానికి శంబాల దీపానికి తేడా ఏంటని సందేహం వస్తుంది. శంబాల ఎనర్జీని మనం అక్కడి నుంచి తీసుకొస్తున్నాం కాబట్టి దీనికి ఆ పేరు పెట్టడం జరిగిందా, లేదంటే ఇంకేమైనా ఉందనుకోవచ్చు?
ఎందుకంటే మనము దేశీ ఆవు నెయ్యి వాడతాం కదా, ఆవు నెయ్యికి ఆరా లెవెల్స్ ఎక్కువగా ఉంటాయండి. ఈ భూమి మీద ఆవుకున్నంత పాజిటివ్ ఎనర్జీ ఏ వ్యక్తికి లేదు. కాబట్టి ఇటువంటి హయ్యర్ ఎనర్జీతో మనం అమ్మవారిని మనము మన జీవితంలోకి తీసుకొస్తున్నాం. చాలా ఇంపార్టెంట్, వెరీ గుడ్ అండి.
సో దాని కారణంగా దీనికి శంబాల దీపం అనే పేరు పెట్టడం జరిగింది.
Shambhala Deepam. Yes,
okay, చాలా బాగా వివరించారు సార్. హోప్ఫుల్లీ ఈ దీపం ద్వారా చాలామంది ఎన్నో రకాల సమస్యలతో బాధపడుతుంటారు. వాళ్ళందరికీ ఒక చక్కటి పరిష్కార మార్గం దొరుకుతుందని చెప్పి భావిద్దాం sir. Thank you sir.
thank you very much అండి.